భూమిపై నుంచి వ్యక్తి ఎలా కిందికి దిగుతున్నాడో మీరు గమనించవచ్చు. ఇక్కడ ఆపరేటింగ్ చేస్తూ వ్యక్తి అంతరిక్షం నుండి భూమికి ఏ విధంగా దిగుతున్నాడో ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడవచ్చును. అతను షూట్ చేసుకొని వరల్డ్ సెంటర్లో నుంచి కిందికి దూకాడు. ఇప్పుడు దూకి అతడు భూమి గురుత్వాకర్షణకు లోనవుతూ ఆ భూమి చుట్టూ తిరుగుతున్నాడు. ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ స్పేస్ నుంచి భూగోళం మీదకి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి కింద ఉన్న ఆపరేటర్లు చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. మ్యాక్సిమం వర్టికల్ పొజిషన్ వచ్చింది. జూ కిట్టింగర్ కింద అతన్ని కంట్రోల్ చేస్తున్నారు భూమికి తీసుకురావడానికి. మిషన్ కంట్రోల్లో రూమ్లో అతన్ని భూమి ఉపరితలానికి తీసుకొచ్చేటప్పుడు చాలా గ్రావిటేషన్ ఫోర్స్కి లోనవుతూ ఎలా తిరుగుతున్నాడో, గొంగులు తిరుగుతున్నాడో చూడండి. అతను భూమి మీదకి ఎలా వస్తున్నాడో చూడండి. ఇది ఒక గొప్ప అంతరిక్షంలో నుండి కిందికి భూమికి దూకి చేసినటువంటి గొప్ప ప్రయత్నం. కాబట్టి దీన్ని మనం చూస్తూ ఎంజాయ్ చేయవచ్చును. మనిషి ఏదైనా సాధించగలడు. మనిషి చేసేటువంటి ఎంత.